హాయ్ అండి, welcome to Friendly Education. ఈ వీడియోలో విద్యా దృక్పథాలకు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ను చూద్దాం. ఫస్ట్ బిట్, వేదాలన్నింటిలో ఏ వేదం విద్యారంగంపై ఎక్కువ ప్రభావం కలిగి ఉండేది? ఆన్సర్ ఆప్షన్ 3 ఋగ్వేదం. నెక్స్ట్ బిట్, 1813 చార్టర్ చట్టంలో విద్య కొరకు సంవత్సరంకు ఎంత కేటాయించారు? ఆన్సర్ ఆప్షన్ 2 1,00,000 రూపాయలు కేటాయించారు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలో విద్య ఏ జాబితాలో ఉన్నది? ఆన్సర్ ఆప్షన్ 3 ఉమ్మడి జాబితా. నెక్స్ట్ బిట్, ఏ సంవత్సరంలో గాంధీ బేసిక్ ఎడ్యుకేషన్ను రూపొందించారు? Answer option 2 1937. Next bit, బడిలో పిల్లలు ఎంతకంటే తక్కువ ఉంటే ఏకోపాధ్యాయ పాఠశాలలు నిర్వహిస్తారు? ఆన్సర్ ఆప్షన్ 1 30 మంది. నెక్స్ట్ బిట్, స్కూల్ బ్యాగును రాజ్యసభ మధ్యలో సభ్యులందరికీ తెరిచి చూపించిన సభ్యుడు? Answer option 2 RK Narayan. Next bit, భారతదేశంలో మొదటిసారిగా సంపూర్ణ అక్షరాస్యత సాధించిన జిల్లా? Answer option 2 Ernakulam. Next bit, కేంద్ర ప్రభుత్వం జాతీయ బాలల విధానాన్ని ఎప్పుడు ప్రకటించింది? Answer option 3 1974. Next bit, ప్రతి విద్యార్థి ఇంటికి కిలోమీటర్ దూరంలో ప్రాథమిక పాఠశాల ఉండాలని సూచించిన committee? Answer option 1 Janardhan Reddy committee. Next bit, ప్రాథమిక విద్యను రాజ్యాంగంలోని ఆదేశ సూత్రాల నుండి ప్రాథమిక హక్కుగా మారిస్తే తప్ప సార్వత్రిక ప్రాథమిక విద్య సాధింపబడదని చెప్పిన committee? Answer option 3 Acharya Ramamurthy committee. Next bit, పిల్లలు ప్రతి సంవత్సరం కృతార్థులుగాక ఒకే తరగతిలో ఉండిపోవడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 స్తబ్దత. నెక్స్ట్ బిట్, ప్రాథమిక విద్యా వ్యాప్తికి 1971లో దేశం మొట్టమొదటిసారిగా నాన్ డిటెన్షన్ పద్ధతి ప్రవేశపెట్టిన రాష్ట్రం? Answer option 4 Andhra Pradesh. Next bit, 1990 సంవత్సరంను అక్షరాస్యత సంవత్సరంగా ఎవరు ప్రకటించారు? ఆన్సర్ ఆప్షన్ 3 ఐక్యరాజ్య సమితి. నెక్స్ట్ బిట్, ఇంగ్లీషు అధికార భాషగా ఉన్న రాష్ట్రం? Answer option 4 Nagaland. Next bit, నాకే దేశపాలనాధికారం ఉంటే ఈరోజే బాలబాలికలకు విదేశ భాషలో బోధించడాన్ని ఆపుచేయిస్తాను అని అన్నదెవరు? Answer option 4 Mahatma Gandhi. Next bit, ఉపాధ్యాయ సాధికారత అంటే? ఆన్సర్ ఆప్షన్ 3 ఉపాధ్యాయుడు శక్తి సామర్థ్యాల పెంపుదల. నెక్స్ట్ బిట్, ఆంధ్ర ఉపాధ్యాయ సంఘం ఏర్పడిన సంవత్సరం? Answer option 2 1924. Next bit, DIET స్థాపన ఈ సంవత్సరంలో జరిగింది? Answer option 1 1990. Next bit, NCERT స్థాపన సంవత్సరం? Answer option 1 1961. Next bit, పాఠశాలలో నిర్వహించే అతి విస్తృతమైన రిజిస్టర్? ఆన్సర్ ఆప్షన్ 3 ప్రవేశ నిర్ణాయక రిజిస్టర్. నెక్స్ట్ బిట్, భూమండలం వేడెక్కే ప్రక్రియ అంటే? Answer option 2 green house effect. Next bit, మన ముందున్న సమస్యలు చాలా పెద్దవి, వాటిని అవగాహన చేసుకోవడానికి జ్ఞానం మనకు చాలా తక్కువగా ఉంది అని అన్నవారు? ఆన్సర్ ఆప్షన్ 3 ట్రావెన్సో.
నెక్స్ట్ బిట్, తొలిసారిగా మానవ పర్యావరణ పరిస్థితులపై ఐక్యరాజ్యసమితి ఆధ్వర్యంలో సమావేశం జరిగిన సంవత్సరం? Answer option 2, 1972. Next bit, ధరిత్రి సమావేశాన్ని ఏ నగరంలో జరిపారు? Answer option 3, Rio de Janeiro. Next bit, ధరిత్రి సమావేశం జరిగిన సంవత్సరం? Answer option 4, 1992. Next bit, విద్యా లక్ష్యం కానిది? ఆన్సర్ ఆప్షన్ 3, మత వ్యాప్తికి సహకరిస్తుంది. నెక్స్ట్ బిట్, సంఘంలో అసమానతలకు విపరీతాలకు కారణం ఆర్థిక అసమానతలే అని నిర్వచించింది? Answer option 3, Karl Marx. Next bit, ప్రజల యొక్క ప్రజల చేత ప్రజల కొరకు నిర్వహించే ప్రభుత్వమే ప్రజాస్వామ్యమని నిర్వచించినది? Answer option 2, Abraham Lincoln. Next bit, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ అస్పృశ్యత నిర్మూలించడం కోసం ఏర్పాటు చేశారు? Answer option 3, 17. Next bit, అందుల కోసం కేంద్ర ప్రభుత్వం జాతీయ కేంద్రాన్ని ఎక్కడ నెలకొల్పింది? Answer option 2, Dehradun.